నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఐదు రూపాయల పద్దెనిమిది పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల ముప్పై మూడు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల మూడు వందల ముప్పై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై రెండు దినార్ల ఆరు వందల అరవై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట ఎనిమిది దినార్ల తొమ్మిది వందల తొంభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఐదు దినార్ల మూడు వందల ఇరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై ఒక్క దినారు ఆరు వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల అరవై మూడు దినార్ల మూడు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఐదు రూపాయల ఇరవై ఏడు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి తొమ్మిది పైసలు తగ్గి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఐదు రూపాయల పద్దెనిమిది పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.